ఇది ఏం చెప్పాలంటే,
మెల్లిగా మాట్లాడు, ఇది కొంప కాదు మాయాబజార్. ఇక్కడ కాలింగ్ బెల్లు కూడా చెవులుంటాయి.
మొన్న చందనా సిల్క్స్ నుంచి ప్యాకెట్లు ప్యాకెట్లు బట్టలు వచ్చాయే, వాటికి డబ్బులు పే చేసి ఉంటారా?
నీ బొంద. ఈ ఇంట్లో అయ్యగారి ఏసీ దగ్గర నుంచి అబ్బాయి గారి గోసీ దాకా అన్ని ఓసీయే.
ఓహో,
అబ్బాయి గారంటే గుర్తొచ్చింది, వాడేంట్రా వాడితో క్రికెట్ ఆడలేదన్న కోపంతో అయ్యగారి ముందు నా బతుకు బస్టాండ్ చేస్తాడా?
అందుకే నేను ముందే చెప్పాను వాడు మినీ బిన్ లాడెన్ అని.
అవును. See mister junior.
Yes my dear senior.
ఈ కొంపలో ఎప్పుడు ఎక్కడ ఏ టైపులో బాంబులు పడతాయో తెలియదు, ఎందుకైనా మంచిది నాలాగా జాగ్రత్తగా ఉండు. అబ్బో,
నన్ను హాస్టల్కి పంపిస్తారా? మిమ్మల్ని అందరినీ హాస్పిటల్కి పంపిస్తాను. నన్నేమనుకుంటున్నారు?
నేను వేసుకుంది రెడ్, మీరు వేసుకుంది రెడ్, రెడ్ రెడ్ కలిస్తే
పళ్ళు ఊడితే వచ్చే బ్లడ్ కూడా రెడ్డే. అది
మరి నేను ఓకేనా?
చెప్పు తెగుద్ది.